క్రమంగా చేయనంటే 15,000తో మొదలుపెట్టి కటింగులు పెట్టాడు. 14,000ని, 12,000ని, ఆఖరికి వచ్చేసరికి అమ్మఒడి కూడా ఏ ఒక్క తల్లికి కూడా సరిగ్గా చేయకుండా దుర్మార్గంగా మోసం చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి అని తెలుసుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే చేయూత పథకం కూడా చేశాడు. చేయూత పథకం అని చెప్పి ఎంత మోసం చేశాడనంటే అందరి ఆడపడుచులకి ఒక పైసా వస్తున్నాయి ప్రభుత్వంలో, ఎవరికి కూడా ఇల్లులు సరిగా లేవు, రోడ్లు ఏమంటే పట్టించుకోరు, కుళాయిలు ఇవన్నీ ఏమంటే పట్టించుకోరు, వీధుల్లో ఏదైనా చెత్త ఉందంటే ఎవరు పన్నులని, నీటి మీద పన్నులని, కరెంటు ఛార్జీలు ఈ రోజు పెంచేసి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 50-100 రూపాయలు బిల్లు వస్తే ఈ రోజు 500 బిల్లు. ఏం జగన్ కడుతున్నారా? ప్యాకెట్ల ధర పెరిగింది, గ్యాస్ బండ ధర పెరిగింది, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయి, కూరగాయల ధరలు పెరిగాయి, స్కూల్ ఫీజులు పెరిగాయి. అడుగు తీసి బయటికి పెడితే డబ్బులు ఆవిరైపోయినట్టుగా ఈ రోజు వెళ్ళిపోతున్నాయి జగన్ ప్రభుత్వంలో. అందుకని ఇసుక కూడా మీరు చూసుకోండి, ఇసుక కూడా పెరిగిందా లేదా? పేదవాడు కట్టుకోగలుగుతున్నాడు ఇల్లు, ఇసుకకే బంగారం లాగా ఈ రోజు డబ్బులన్నీ తగలబెడుతున్నాం. ఇన్ని కష్టాలు మనకు వచ్చాయి ఎందుకని? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది కాబట్టి. కాబట్టి మళ్ళీ మన ప్రాంతానికి, మన గ్రామానికి మీకు న్యాయం జరగాలంటే, మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, ఆయన ముఖ్యమంత్రి అయితే ఆడపడుచుల కోసం కొన్ని మంచి పథకాలు పెట్టారు. మీ అందరికీ హామీ ఇస్తున్నాం. నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. జగన్ లాగా మోసం చేసి 45 నుంచి 60 సంవత్సరాలు ఇవ్వడం కాదు, అందరికీ ఇస్తాం. ఒక కుటుంబంలో 10 మంది ఉన్నా తాతమ్మ ఉండి, నాన్నమ్మ ఉండి, మనవరాలుండి, అత్తుండి, కోడలుండి, తల్లుండి, కూతురుండి, ఎంతమంది అక్కలుండి, చెల్లెలున్నా ఒక కుటుంబంలో అందరికీ కూడా వస్తుంది. ఏ నమ్మకంతో చెప్తున్నానంటే, ఆ రోజు పసుపు కుంకుమ చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు, అందరికీ ఇచ్చారా లేదా? ఫ్రీ చేసేస్తున్నాం, ఉచితం, పైసా ఖర్చు లేదు. మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా మీ అత్తారింటికి, కోడలింటికి, మీ కొడుకింటికి, లేకపోతే మీరు హాస్పిటల్స్ కి ఎక్కడ ఏ పండగకి వెళ్ళినా సరే ఒక పైసా ఖర్చు లేకుండా ఈ రోజు ఆ కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే ఇప్పుడే చెప్పాను, గ్యాస్ బండ ధర పెరిగింది. ఆ రోజు దీపం పథకం అని చెప్పి చంద్రన్న గ్యాస్ కనెక్షన్ ఇచ్చారు, కానీ ఈ రోజు ఎవరు చేయట్లేదు. వస్తాయి. ఆయన అంటే 10 మంది నమ్మకం మీద మన గ్రామంలో, మన ఊర్లంతా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన పెట్టే మొట్టమొదటి పథకం కూడా యువతకి ఉద్యోగాలు ఇవ్వాలని, డిఎస్సి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఖచ్చితంగా చేసి తీరుతారు. కాబట్టి ఎవరైనా నిరుద్యోగులు ఉన్నా సరే, అప్పటికి కూడా ఎవరో ఉద్యోగాలు లేవు మాకు అనుకుంటే నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఆ యువతి యువకులకి మనం కల్పించబోతున్నాం. రైతులు కూడా ఉన్నారు మన జమ్ము గ్రామంలో, చాలా కష్టపడి వ్యవసాయం ఈరోజు చేసుకోవాల్సి వస్తుంది. కాలువ పనులు చేయట్లేదు, చెరువు పనులు చేయట్లేదు. ఆ సీజన్ వచ్చినప్పటికీ పంట పండించుకుంది, కనీసం గుర్రపు డెక్క తీయడానికి కూడా ఒక్కడు కూడా ముందుకు రావట్లేదు అంటే గాలికి వదిలేసినట్టు వదిలేశారు వ్యవసాయాన్ని, రైతుల్ని. అందుకనే చంద్రన్న వచ్చిన తర్వాత రైతులకి కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయబోతున్నామని వాళ్ళకు కూడా హామీ ఇస్తున్నాం. చంద్రన్న వస్తే మంచి పథకాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. గతంలో చంద్రన్న బీమా పెట్టాడమ్మా, గుర్తుందా మీకు? ఎవరైనా చనిపోతే యాక్సిడెంట్ లో మరణిస్తే 5 లక్షల రూపాయలు అందేది. జగన్ వచ్చాడు, జగన్ బీమా అమలయ్యింది ఎక్కడైనా? ఎవరికైనా రూపాయి వస్తుందా? చనిపోతే ఒక్క రూపాయి కూడా వాళ్ళకి రావట్లేదు. పెళ్లి కానుక ఇచ్చాడు, అన్న క్యాంటీన్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఏం పాపమో తెలియదు, జగన్ వచ్చిన తర్వాత అన్నం కూడా పెట్టకూడదు అంట. అన్న క్యాంటీన్లు కూడా తీసేశాడు. ఏముంది, అన్న క్యాంటీన్ అయితే పేరు మార్చుకొని వాళ్ళ తండ్రి పేరే పెట్టుకోమన్నాం, నీకు నచ్చిన పేరు పెట్టుకో, కానీ 5 రూపాయలు పేదవాడికి భోజనం పెడుతున్నాం, మంచి పథకం కదా, అది కంటిన్యూ చేయాలంటే అది కూడా చేయకుండా దుర్మార్గంగా అది కూడా ఆపేశాడు. ఇలా అన్నిటితో పాటు ఆ రోజు మీకు గుర్తుంది, ఆడపడుచులు సంక్రాంతి వస్తే ఎదురు చూసేవారు. దేనికి? సంక్రాంతి కానుకలు వచ్చేవా లేదా? ఆ రోజు 5 సంవత్సరాలు కూడా ఇచ్చాం. మీరు ఎవరైనా అడిగారా? కానీ చంద్రబాబు నాయుడు గారి పండగ అందరూ కూడా ఆనందంగా చేసుకోవాలని 5 ఉంటే జగన్ మీకు ఇచ్చే డబ్బులు ఎంత? ఈ రోజు ఛార్జీలు పెరిగి మీకు అన్ని రకాలుగా పన్నులు పెరిగి మీ దగ్గర లాక్కున్న డబ్బులు ఎంతో వేస్తే లెక్క తేలుతుంది. 10 రూపాయలు మీకు ఇస్తే 100 రూపాయలు మీ దగ్గర లాక్కుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మోదీ గారు, నేను, మా ఇద్దరికి మీరు అందరూ ఆశీర్వదించండి. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మంచి చేయాలని 74 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారికి చాలా కష్టపడి పనిచేస్తున్నారు రాష్ట్రం కోసం. ఆయన చేయకపోతే ఏం లేదు, ఆయన చక్కగానే ఉన్నారు. కానీ నేను ఇంత స్థాయిలో ఉన్నప్పుడు నా ప్రజలకు ఏదో చేయాలని 74 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు కష్టపడి ఎండల్లో తిరుగుతూ మీకోసం, పేద ప్రజల కోసం, ఆడపడుచుల కోసం ఎంత కష్టపడుతున్న నాయకుడికి మనం వదులుకోకూడదు, దూరం చేసుకో. ఈ రోజు తెలుగుదేశం పార్టీతో పాటు మన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా కలిసి వస్తున్నారు. అలాగే మన ప్రధానమంత్రి ఉన్నారు మోదీ గారు, ఆయన కూడా కలిసి వస్తున్నారు. ఎందుకని ఎంత దుర్మార్గులు రాష్ట్రంలో ఉంటే వాళ్ళు తరిమి కొట్టడానికి కలిసి పని చేయాలయ్యా అని ముగ్గురు కూడా కలిసికట్టుగా చేస్తున్నారు. ఊర్లో జమ్ములో పిచ్చుకోక ఒకటి వచ్చిందనంటే అందరం కూడా కలిసి పనిచేద్దాం, ముందు మనకి ప్రభుత్వం వస్తే ప్రజలకి మంచి చేద్దాం, రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని ముగ్గురు నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. వాళ్ళ ప్రతినిధులుగా ఇక్కడ మేమిద్దరం కూడా పోటీ చేస్తున్నాం. నేను తెలుసు, మా తండ్రి గారు ఎర్రన్నాయుడు గారు తెలుసు, నిత్యం ప్రజలతో తిరిగి వాళ్ళం, ప్రజలకేదో చేయాలని, ప్రజల దగ్గర మంచి పేరు సంపాదించుకోవాలని మా కుటుంబం కూడా నిరంతరం ప్రజాసేవకే అంకితమై పనిచేశాం. కాబట్టి మా ఇద్దరి మీద నమ్మకం ఉంచుకొని జమ్మూ ప్రజలందరికీ కూడా మాకు ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీకి సైకిల్ కూడా ఇప్పుడు వీళ్ళకి చేసుకోవాలి తప్ప ప్రభుత్వం నుంచి ఏమీ లేదు. ఫోటో కావాలా? వస్తాను కింద అందరూ ఫోటోలు ఎలా కూడా ఓట్లు వేయండి అమ్మా.
ఏమనుకోవద్దు.
ఓట్లు వేసి మీరు అందరూ కూడా గెలిపించండి. ఈసారి జమ్మూ పంచాయతీ వైపు మాకు ఎవరు కూడా చూడకుండా మా డిసైడ్ అయిపోయాం, మేము తెలుగుదేశమే, మా సైకిలే, వాళ్ళకే గెలిపిస్తాం నమ్మకంతో మీరు అందరూ కూడా ఓట్లు వేయండి. మీ గ్రామాన్ని చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చే ఇబ్బంది పెట్టే మరి ఏమనుకోవద్దు. యథావిధిగా మీరు పనులు కొనసాగించుకొని మే 13 నెలలు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మెజార్టీతో గెలిపిస్తారు. మరి ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా కలిసి పోటీ చేస్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు మార్చే ఎన్నికలు ఇవి. మన గ్రామ పంచాయతీ ఎన్నికలు కావు. నా వర్గం, నీ వర్గం, నీ వర్గం అని 3 వర్గాలు ఉండొచ్చు, 4 వర్గాలు ఉండొచ్చు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రజానికి కొంత ఒకే వర్గం సైకోని రాష్ట్రం నుంచి పాల్గొనాలి, రాజధాని నిర్మాణం జరగాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, రైతుల భవిష్యత్తు బాగుండాలి, మహిళలు వాళ్ళు వాళ్ళ కాలు మీద నిలబడే విధంగా వాళ్ళ జీవనం సాగాలనే ఒకే ఒక ధ్యేయంతో మనం పనిచేయాలి. ఈవేళ నిత్యావసర వస్తువులు పెరిగిపోయి, అన్ని రేట్లు పెరిగిపోయి, మందు ప్రియులకైతే ఆ తల మీద అప్పాటే కాకుండా మందు మీద పెంచుకో పెంచుకో రేటు పెంచేస్తాడు. ఆ కష్టం వల్ల తాగడానికి ఇస్తాడు. అదే నాసిరకం మద్యం తాగితే ఆరోగ్యం పోతుంది. డబ్బులు ఇచ్చుకుంటే 60-80 రూపాయలకు వచ్చిన మద్దు 200 రూపాయలు. ఇది ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి. సోదరులారా, చాలా విషయాలు మన ఎంపీ గారు మాట్లాడుతారు. నేను మాట్లాడిన అనుకుని మాట్లాడిస్తాను. కాబట్టి చాలా గ్రామాలు వెళ్ళాలి కాబట్టి మన చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు సభను ఉద్దేశించి మాట్లాడుతారు.
మీ కుటుంబ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మీ అందరికీ కూడా మంచి జరగాలంటే రాబోతున్నటువంటి 5 సంవత్సరాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ వెలుగొందాలనంటే సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా మన అందరి అభిమాన నాయకుడు రమణమూర్తి గారు, అలాగే ఎంపీగా నాకు మీరందరూ కూడా అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించమని కోరడానికి ఈ రోజు ప్రత్యేకంగా మీ అందరి దగ్గరికి వచ్చాం. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చారు. ఒకసారి గెలిపిస్తే చూద్దాం ఏదో చేస్తానంటున్నాడు కదా అని అందరూ కూడా గెలిపించి చూసిన తర్వాత ఈ 5 సంవత్సరాలు అందరికీ మిగిలింది మోసం, నష్టం, సమస్యలు తప్ప ఏ ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఈ జగన్ తాలూకా ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి లేదన్నది పెద్ద దోగం ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. హామీలు ఇచ్చినటువంటి మాట మీరందరూ కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలంటే ఆ రోజు పెన్షన్లు పెంచుతామన్నాడు. ఎంతమంది పిల్లలుంటే అందరికీ డబ్బులు ఇస్తామన్నాడు. ముఖ్యమైన అయిన తర్వాత అది కూడా మాట మార్చాడు. నేను ఎప్పుడు అనలేదు, అందరికీ అనలేదు, కేవలం తల్లికి లెక్క మీద ఇస్తానని చెప్పి మాట మార్చాడు. పునః సరిగ్గా ఇవ్వరా జగన్ కి అడిగిన తర్వాత 15,000తో మొదలు పెట్టాడు పథకం అమ్మఒడి. రెండో సంవత్సరం వచ్చినప్పటికి 1000 కట్ అయింది, 14,000 అయింది. మళ్ళీ సంవత్సరం వచ్చినప్పటికి 12,000 అయిపోయింది. మళ్ళీ తర్వాత సంవత్సరానికి గుండు సున్నా అయిపోయింది. ఏ ఒక్కరికి కూడా అమ్మఒడి వచ్చే పరిస్థితి లేదు. అలాగే చేయూత పథకాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే చెప్తున్నాడు కదా, బటన్ నొక్కుతున్నాడు, అందరికీ డబ్బులు వచ్చేస్తున్నాయి అంటున్నాడు. ఎక్కడ వస్తున్నాయమ్మ డబ్బులు? ఎవరికి కూడా రావట్లేదు. చేయూత పథకం అని చెప్పి 45 నుంచి 60 సంవత్సరాలకి ఇస్తున్నాడు. ఎంత మోసం! మహిళలున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా ఎక్కడ కూడా విభేదాలు రాకుండా ప్రతి ఒక్కరికి కూడా 10,000 10,000 ఇచ్చినటువంటి ఘనత అన్న నారా చంద్రబాబు నాయుడు గారు అనేది మీ అందరికీ కూడా గుర్తు చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చంద్రన్న బీమా పథకం పెట్టాడు. మన తాలూకా వ్యక్తులు, పేద కుటుంబాలు ఎవరైనా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ లో చనిపోతే ఆ కుటుంబం అనాథగా ఉండిపోకూడదని ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు 14 రోజుల్లోనే వాళ్ళ అకౌంట్ లో డబ్బు వేయించి అన్నగా ఆదుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రన్న బీమా పేరు చూసి జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్ర కూడా ఉన్నారు. మీరు ఆనందంగా సంక్రాంతి జరుపుకోవాలని ఒక్క సంక్రాంతి కూడా ఏది కూడా మిస్ కాకుండా ప్రతి సంక్రాంతికి మీకు సరుకులు పంపించాడు. అదే జగన్ అయిన తర్వాత చేయాలి కదా, మీ అందరికీ పండగ అన్నప్పుడు ఏదో ఒక నూనె ప్యాకెట్ అయినా ఇవ్వాలి కదా, ఏదైనా ఇచ్చాడా? 5 సంవత్సరాలు ఏదీ లేదు. ఇప్పుడు అడిగినా సరే మేము బటన్ నొక్కేస్తున్నాం, డబ్బులు పడిపోతున్నాయి. ఇలాగనే నమ్మేశారు చాలా మంది. బటన్ ఎక్కడో నొక్కాడని టీవీలో చూసిన తర్వాత పరుగులు పెట్టారు బ్యాంకులకి. ఆ జగన్ ఏదో నొక్కాడట బటన్, మా డబ్బులు రా. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా తోడుగా నిలిచారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలని, మీ జీవితాల్లో మళ్ళీ వెలుగులు నింపాలని మీ ముగ్గురు నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేసి మీ ఎంతమంది ఉన్నా పర్వాలేదు, 10 మంది ఉన్నారా, 15 మంది ఉన్నారా, ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా నెలకి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయబోతున్నాము. నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. 45 నుంచి 60 సంవత్సరాలు కాదు, 18 సంవత్సరాల నుంచి ఒక ఇంటిలో 10 మంది ఉంటే 10 మందికి కూడా పడతాయి. అలాగే మీకు ఎంత మంది పిల్లలుంటే చదువుకున్న వాళ్ళు అందరికీ 15,000 లెక్కనిస్తాం. ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 చెల్లించాం. కానీ ఎవరు లేదు. ఇది వచ్చిన తర్వాత దుర్మార్గుడు ధర కూడా పెంచేశాడు. మనం వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనతో ఈసారి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 3 సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వబోతున్నామని ఆడపడుచులకి, కుటుంబాలకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే పిల్లల ఉద్యోగాల గురించి మాట్లాడడం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరాన్ని డెవలప్ చేసి ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి నగరంగా చేశాడు. అది చూసి మన పిల్లలందరూ కూడా ఉద్యోగాలు కావాలంటే హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మన రాష్ట్రంలో ఆ స్థాయిలో ఉద్యోగాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. జాబు రావాలంటే బాబు రావాలి. ఇది నగ్న సత్యం. 60 సంవత్సరాల వరకు వద్దు, 50 సంవత్సరాలకే పెన్షన్ నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 సంవత్సరాలకి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వబోతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, మీ కష్టాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేయడం జరిగింది. అది చేయాలంటే అధికారం వారికి ఇవ్వాలి, ముఖ్యమంత్రిగా చంద్రన్నను చేయాలి. అది జరగాలంటే పెద్ద లోకంలో ఎన్నికలు వచ్చినప్పుడు ఏ ఒక్కరు ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గారిని, ఎంపీగా నాకు మీరందరూ కూడా ఆశీర్వదించాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నారు.
మన సంబంధించిన వ్యక్తి ఉద్యోగాలు దొరికే విధంగా చేయడానికి మీరు ప్లాన్ చేస్తే ఇప్పుడున్న శాసనసభ్యుడు వెంటనే ఎన్నికలు వచ్చిన తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు జడిపించాడో, ఒప్పించాడో, ఇచ్చాడో, లేకపోతే వాళ్ళిద్దరికీ ఒక పార్టీకి సంబంధించిన ఇవాళ ఆ భూములు తీసుకుని అది అమ్ముకొని వందల కోట్ల రూపాయలు జోబులు వేసుకోవడం కానీ ఈ ప్రాంతానికి ఏమీ చేయలేదని మళ్ళా అన్ని చదవాలంటే, సంక్షేమం అందాలంటే మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి.
చంద్రబాబు గారు ఉన్నప్పుడు 100 రూపాయలు వచ్చే బిల్లు ఈ రోజు 500, 600 దాటుతుంది. అదే ఇల్లు ఉంది, అదే దీపాలు ఉన్నాయి. రూపాయలు 20 బుడ్డీలు తాగితే నెలకి 50,000 రూపాయలు అవుతుంది. ఇంకెక్కువ తాగారనుకోండి ఇంకా 70, 80, 90 వేలు అయిపోతుంది. ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే పథకాలు డబ్బులు పడిపోతున్నాయి అంటున్నాడు కదా, ఏ పథకం ద్వారా సంవత్సరానికి 50,000 రూపాయలు ఇచ్చే పథకం మీ దగ్గర ఏదైనా ఉందా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఒకటి. వాళ్ళు ఎవరు వచ్చి ఓటేశారు మీది, మీరే లోపలికి వెళ్ళి చక్కగా ఎవరు చూడనప్పుడు మీరు ఓటేస్తారు కాబట్టి ధైర్యంగా మీరు అందరూ కూడా ఓటేయండి. మరి ఏ గుర్తులు కూడా గుర్తు పెట్టుకోకుండా సైకిల్ గుర్తు మీద బలమైనటువంటి గుర్తుతో మీరందరూ కూడా ఓటేసి అఖండమైనటువంటి మెజారిటీతో మా ఇద్దరికి కూడా గెలిపించాలని మళ్ళీ మళ్ళీ టెక్కలపాడు గ్రామస్తులందరికీ కూడా తెలియజేసుకుంటూ, గ్రామం తాలూకా సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అబ్బో ముఖ్యమంత్రి మా బిడ్డ అయిపోతున్నాడు, కానీ ఆ బిడ్డ మీ ఆస్తి కాజేయడానికి వస్తున్నటువంటి బిడ్డ అనేది మీరు అందరూ తెలుసుకోవాలి. మీ బిడ్డ అంటే మీ పిల్లలు మీ తాలూకా ఆస్తి మీద వాటా ఎలాగడుగుతారో జగన్మోహన్ రెడ్డి కూడా మీ బిడ్డ అనేసి మీ దగ్గరికి వచ్చి అదిగో బిడ్డ అంటే ఒప్పుకున్నారు కదా, నా ఆస్తి నాకు ఇవ్వండి అని చెప్పి నా ఫోటో కూడా ఉంది, నా పేరు కూడా ఉంది, ఆ ఆస్తి నాదని చెప్పడానికి కూడా సిద్ధపడ్డాడు. టైం సరిపోలేదు, ఎలక్షన్లు వచ్చేసాయి కాబట్టి మళ్ళీ గెలిపించారనంటే మీ ఆస్తులు కూడా మీ దగ్గర మిగలవు, మొత్తం అన్ని కూడా మింగేస్తాడు, కాజేస్తాడని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేయాలని చంద్రబాబు నాయుడు గారు కూడా నిర్ణయించుకున్నారు. ఆ ప్రభుత్వం చేస్తాం. ఇక 3,000 ఇప్పుడు ఏదైతే జగన్ అంచెలంచెలుగా పెన్షన్ పెంచాడో మళ్ళీ చంద్రన్న వచ్చిన తర్వాత 3,000 పెన్షన్ ని 4,000 రూపాయలు చేయబోతున్నాం. అది కూడా ఇన్స్టాల్మెంట్ లెక్క కాదు. జూలైలో అంటే నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోతారు, ఖచ్చితంగా అవుతారు. అది అయిన తర్వాత పెంచడం కాదు, ఆయన హామీ ఏమన్నారు ఏమని, నాకు నమ్మకం ఉంది నా ప్రజలు నాకు గెలిపిస్తారని, అందుకని ఈ రోజు ఆ మాట ఇచ్చాం కాబట్టి ఏప్రిల్ నెల నుంచే వాళ్ళకి పెంచుదాం పెన్షన్ అని చెప్పి హామీ ఇచ్చాడు. కాబట్టి ఈ రోజు మీకు 3,000 వస్తే ప్రభుత్వం ఒక 1,000 బాకీ ఉంది, మే నెలలో ఒక 1,000 బాకీ ఉంటుంది, జూన్ నెలలో ఒక 1,000 బాకీ ఉంటుంది. జూలై కల్లా ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి జూలై 1వ తేదీ కల్లా ఆ నెల తాలూకు 4,000, ఈ 3,000, 7,000 1వ తేదీన మీ తలుపు తట్టి మీ చేతిలో పెట్టి చంద్రన్న మీ రుణం తీర్చుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ఈ జగన్ వచ్చిన తర్వాత చాలా మంది ఇబ్బంది పడుతున్నారని ఆ నెల లేకపోయినా, ఆ వచ్చే నెల లేకపోయినా మూడో నెల మాత్రం మీరు ఉంటే 3 నెలల తాలూకా పెన్షన్ ఒకేసారి మీరు అందరూ కూడా తీసుకునే విధానం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వస్తారని తెలియజేస్తున్నాం. అలాగే 60 సంవత్సరాలకి బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి ఈ రోజు పెన్షన్ వస్తుంది. ఆ 60 సంవత్సరాలకు వస్తున్నటువంటి పెన్షన్ ని 50 సంవత్సరాలకే మనం వచ్చిన తర్వాత ఇవ్వబోతున్నామని మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు తీసుకొని వచ్చారనంటే ఆయనకు ఒక విజన్ ఉంది, మన సంపద సృష్టించాలి, ఆ సంపద తిరిగి పేదవాడికి పంచాలని ఆలోచనతో ఆయన కూడా కష్టపడుతున్నారు. ఆయనకి మీరందరూ కూడా ఆశీర్వదించి ఆయన తాలూకా వారధుల్లా మా ఇద్దరికి కూడా మీరందరూ ఆశీర్వదించి గెలిపించాలని మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి తాలూకా ఇన్ని మోసాలు జరిగాయి, ఇంకో మోసానికి టైం సరిపోలేదు కాబట్టి దానికి కూడా ప్లాన్ చేసుకున్నాడు. ఒకటి ఏంటి, మీ ఆస్తులు కాజేయడానికి అది కూడా ప్లాన్ చేసుకున్నాడు. దాంట్లోనే ముందుగా ద్వారా వచ్చింది కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఎవరు ఎన్ని రకాల భయపెట్టినా సరే కొంతమంది భయపెట్టడానికి కూడా సిద్ధమైపోతారు. ఏ అని అంటూ ఉంటారు. కానీ ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు ఎవరు వచ్చి ఓటేశారు మీది, మీరే లోపలికి వెళ్ళి చక్కగా ఎవరు చూడనప్పుడు మీరు ఓటేస్తారు. కాబట్టి ధైర్యంగా మీరు అందరూ కూడా ఓటే.